కాపాడుకుందాం ఆర్డిటి సంస్థని, తరిమి కొడదాం ఆర్డిటిలో ఉన్నటువంటి అవినీతిని, తరిమి కొడదాం ఆర్డిటి సంస్థలో ఉన్నటువంటి అవినీతిని, తరిమి కొడదాం, తరిమి కొడదాం ఆర్డిటి సంస్థలో ఉన్నటువంటి అవినీతిని, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థ.
అందరికీ జై భీమ్. అనంతపురం జిల్లాలో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఒక సంస్థని స్థాపించడం జరిగింది. ఆ దాంట్లో ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు రాళ్ల ప్రాంతంగా ఉన్నటువంటి అనంతపురాన్ని రతనాల సీమగా మలిచినటువంటి ఒక మహానుభావుడు, మహోన్నతమైన వ్యక్తి ఫాదర్ విన్సెంట్ గారు. అయితే మా రాష్ట్రంలో, మా జిల్లాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరు ఈ జిల్లాని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ తీర్చిదిద్దలేదు. అదేవిధంగా మాకు మా తండ్రి గారు మా జాతుల్ని చదువులోను అభివృద్ధిలోను ఎంతో అభివృద్ధి పరిచినటువంటి మహానుభావుడు విన్సెంట్ ఫాదర్ గారు. అయితే మేము ఎందుకు ఇవన్నీ చేస్తున్నామని మీరు వేరే విధంగా వేరే ఆలోచనతో మీరు మా పైన బురద జల్ల మంచిది కాదు. అగ్రవర్ణాలు మీకే మేము చెప్తుండేది, మాకు ఎలాంటి కక్ష కానీ వేరే విభేదాలు కానీ మాంసు గారి పైన మాకు లేవు. మీరు లేనిపోనివన్నీ మసిబూసి మారడిగా చేసినట్లు ఆయనకి మీరు చెప్తా ఉన్నారు. ఈ మానుకోవాలని చెప్పేసి అగ్రవర్ణాలకు సూటిగా నేను ఒకటే సవాల్ విసురుతున్నా, అయ్యా మేము ఆర్డిటి మాది, ఆర్డిటి మాది. నేను ఆడిట్లో చదువుకున్నా, మాకు తెలియదా, మాకు జ్ఞానం లేదా? నేను చదువుకున్నా, మేము మూర్ఖులం కాదు. ఆర్డిటిని ఎలా మాట్లాడతాం మేము? ఆర్డిటి వచ్చిండేదే మా కోసము. ఆర్డిటి మా చింపిడి చెట్టు మా చీమిడి ముక్కు చూపించేసి, మా చింపిరి తల చూపించేసి, మేము వేసుకునే బట్టలు సరిగా లేకపోతే మా గుడిసెలేకి వచ్చేసి ఫాదర్ గారు మమ్మల్ని చూసి, మా కుటుంబాలు చూసి గౌరవించి, ఇలా ఏంది ఈ ఆంధ్రప్రదేశ్లో ఇట్లా ఉన్నారు జనాలు అని చెప్పేసి ఆయన వీళ్ళని మార్చల్లా, ఏ విధంగా మార్చల్లా అనేది ఒక ఆశాభావంతో ఆయన వస్తే, దీన్ని మీరు రాజకీయ వ్యక్తులు వేరే కోణాలలో తీసుకుపోయినారు చిత్రీకరించుకుంటూ. ఇది మంచి పద్ధతి కాదు. నేను ఒకటే చెప్తున్నా, మాన్సు సార్ గారు, మీ పైన మాకు ఎలాంటి ఉద్దేశం లేదు, వేరే విధంగా లేదు. కొంతమంది హైడ్రామా ఆడిస్తున్నారు మీతో, ఆ వాళ్ళు మానుకుంటే మంచిది. మేము ఎటువంటి అభియోగాలు కానీ ఎటువంటి మాటలు కానీ మేము మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడలేదు సార్. మీరు దయచేసి చెప్తున్నాం, మీరు వేరే అపార్థం చేసుకోవద్దండి, అపార్థం చేసుకోవద్దండి. మీకు మాకు ఎటువంటి కక్షలు కానీ ఇంకోటి ఇంకోటి కానీ లేవు. ఎందుకంటే ఆర్డీ సంస్థ మాది కాబట్టి, మా కోసం వచ్చింది కాబట్టి మేము ఆర్డీని ఎట్లా తిరుగుతాం? అన్నం పెడితాన్ని మేము ఏమన్నా కాలు తన్నుకుంటామా? అన్నం పెట్టింది మాకు ఆర్డిటి సంస్థ. ఈరోజు పేదవాళ్ళకి ఇల్లు కట్టించింది, గూడిచ్చింది, ఫింగర్లు, పైపులు, రకరకాల పండ్ల చెట్లు ఇవన్నీ చేసింది ఆ సంస్థ. అంతేకాకుండా వితంతువులకి ఇప్పటి వరకు కూడా తినబండారాలు కూడా ఇప్పటికి కూడా భర్త చనిపోయిన వాళ్ళకు కూడా ఆర్డిటి సంస్థ ఇస్తుంది. అవన్నీ మాకు తెలుసు. అయ్యా అగ్రవర్ణంలో ఉండే వాళ్ళు మీకే చెప్తున్నాము, మీరు రెచ్చగొట్టే విధంగా ఉంటే ఇది మంచి పద్ధతి కాదు. మాకు ఎటువంటి విభేదాలు లేవు సార్ ముందా. మీరు ఏమైనా చేయాలనుకుంటే మీ రాజకీయ వ్యక్తిగతలు ఉంటే మీరు వేసుకోండి, మాకు అవసరం లేదు. ఆర్డిటి జోలికి వస్తే ఇంకోటి ఎఫ్సిఆర్ఏ 2021లో ఎఫ్సిఆర్ఏ మూతపడితే ఇప్పటి వరకు కూడా దానిపైన వైఎస్ఆర్ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ మరి మీరు మాట్లాడకపోవడము సిగ్గుచేటు కదా. ఇంటింటి కాడికి వచ్చి ఓట్లు అడుక్కున్నప్పుడు తెల్లా, ఓట్లు అడుక్కొని అమ్మా ఓటేయండి అమ్మా ఓటేయండి అని బిచ్చగాళ్ళు వచ్చినట్లు ఓట్లు అడిగేకొస్తారే. మరి ఈ పొద్దు మాంచు గారు ఫాదర్ విన్సెంట్ గారు స్థాపించినటువంటి ఆర్డిటి మూతపడితే ఒక్కరు కూడా మాట్లాడలేని పాపన పోలేదు. ఈ మాజీ ఎమ్మెల్యేలు, ఈ మాజీ ముఖ్యమంత్రులు, ఈ మాజీ ఎంపీలు మరి మిమ్మల్ని ఏమనాలా? మా చెప్పు తీసుకొని మేము కొట్టుకోవాలా మీకు ఓట్లు వేసిన దానికి? ఇప్పటికైనా మీరు మేలుకోండియా, మేలుకొని ఆ ఆర్డిటి ఎక్కడికి పోతుంది అనేది మీరు తీసుకొని రండి అక్కడికి. గతంలో ఢిల్లీకి పోయినారు ఎమ్మెల్యేలు, ఏం చేసినారా మీరు? వచ్చిందా ఎఫ్సిఆర్ఏ? రెన్యువల్ అయిందా? అయిందని చెప్తున్నారు. మేము ఒకటే మాట్లాడతాం, కడుపు మంటతో ఆర్డిటిని పోయే ప్రసక్తి లేకోకుండా మేము కాపాడుకుంటాం. ఎట్లా కాపాడుకుంటామంటే ఈ పాంప్లెట్ కొంతమంది చేసినారు అక్కడక్కడ అక్కడక్కడ, అట్లా కాకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసినాడు కుందనం రామాంజీ, జేబీఎం రామాంజీ ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసినాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇతనికి అవసరమా?
ఇతని కొడుకు కానీ ఇతని కూతురు కానీ ఏమన్నా ఆర్డీటీలో చదువుతున్నారు ఇప్పుడు? అవసరం లేదు కదా ఇతనికి. మరి ఎందుకు చేసినాడు ఈ ఆమరణ నిరాహార దీక్ష? ప్రాణం పోయేంతగా ఇక్కడ ఉన్న సభ్యులంతా చేసినారు. ఇంతమంది చేస్తే దీనికి ఏం ఫలితం ఇస్తారు సార్ మాన్సు సార్? మీరు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మేము మీ గురించి మాత్రమే మిమ్మల్ని ఏం తప్పుగా మేము మాట్లాడలేదు, కానీ ఆర్డిటి మీ దగ్గర ఉన్నటువంటి దుష్ట శక్తులు ఉన్నారు, వారిని పంపించండి సార్ ఫస్ట్ పక్కకి. ఆ ఆడిట్లు ఎవరు ఉండాలా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అక్కడ వెనకబడిన ఓసీలు ఉండాలా. ఏమి లేనోళ్ళు తినేకి, తిండి తినేకి లేనోళ్ళు. మరి ఈ పదవులన్నింటినీ ఈ ఎస్టీఎల్, ఆర్టీ, ఏటీఎల్, జిఓ, సిఓలు ఇవన్నీ ఎవరున్నారు సార్? అగ్రవర్ణంలోని వాళ్ళే కదా ఉండేది. మరి ఇంకా మేము యాడికి పోలే సార్? పల్లెల్లోకి వస్తే అక్కడ కుల వివక్షత, ఆర్డిటీలోనే కుల వివక్షత. మరి మేము బతకల్లా సావల్లా మీరు చెప్పండి మాకు. ఇది కాదు సార్, మార్చాలనేది మా ఉద్దేశము. మా వాళ్ళు చదువుకున్నారు, ఓసీల కంటే బాగా చదువుకున్నారు ఎస్సీ, ఎస్టీ, బీసీలు. మరి వాళ్ళకు జాబులు ఇవ్వాలి కదా సార్ మీరు. వాళ్ళు చదువుకోలేదా సార్? వాళ్ళకి చదువు రాదా సార్? ఎంటెక్లు చేసినారు, పిహెచ్డీలు చేసినారు మా వాళ్ళు కూడా సార్. మరి అట్లాంటి వాళ్ళకి మీరు ఆ సంస్థలో మన వాళ్ళకి మంచి ఉన్నతమైన పదవి కల్పిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై భీమ్.